నకిలీ మద్యానికి చెక్ పెట్టేందుకు సీఎం చంద్రబాబు నాయుడు ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ ను తీసుకొచ్చినట్లు చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ అన్నారు. చింతలపూడిలోని ఎమ్మెల్యే కార్యాలయం వద్ద ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ గురించి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన కూటమి ప్రభుత్వానికి వారసత్వంగా వచ్చిన సమస్యల్లో నకిలీ మద్యం ఒకటని అన్నారు. గత ప్రభుత్వం నకిలీ మద్యాన్ని ఏరులై పారించిందని, దానిని లీగలైజ్ చేసిందని విమర్శించారు. కూటమి ప్రభుత్వం వచ్చాక వ్యవస్థలను ప్రక్షాళన చేయడం ప్రారంభించారని చెప్పారు. గత పాలనలో నాణ్యమైన మద్యం లేకపోవడం, ధరలు విపరీతంగా ఉండడంతో పొరుగు రాష్ట్రాల నుంచి మద్యం దిగుమతి అయ్యేదని చెప్పారు. 2019 నుంచి 2024 వరకు రాష్ట్రంలో నకిలీ మద్యం ఏరులై పారిందన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు మాటూరి వెంకట్రామయ్య, గుత్తా వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మరి కనిపెట్టినందుకు, లాంచ్ చేసినందుకు అందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే మరి ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి, మనం ఏం తీసుకుంటున్నాము కూడా అది తెలుసుకోవడం మంచిది. మనము తినే ఆహారం విషయంలో కూడా మరి ఏదైనా షాప్కి వెళ్ళి కొంటే మనం దాని ఎక్స్పిరేషన్ చూస్తాము, తర్వాత దాంట్లో క్వాంటిటీ క్వాలిటీ చూస్తాం. కాబట్టి మరి మద్య విషయంలో కూడా మరి ఇంత మంచి యాప్ని లాంచ్ చేసినటువంటి మరి ఎన్డీఏ కూటమికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే చింతలపూడి నియోజక ప్రజలకి ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి, మీరు తీసుకునేది ఏంటో మీరు తెలుసుకోవడానికి ఒక మంచి అవకాశం. Thank you. యాప్ని గూగుల్ ప్లే స్టోర్లో ఉంది, దీన్ని కూడా మీరు అందరూ కూడా ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఇన్స్టాల్ చేసుకున్నాక మరి హోమ్ పేజ్లో కన్జ్యూమర్ పోర్టల్ అని ఉంటుంది. ఇక్కడ scan QR code on liquor bottle అని రాసి ఉంటుంది. సో స్కాన్ క్యూఆర్ కోడ్ అక్కడ దాని పక్కన ఒక కెమెరా లాంటి ఐకాన్ ఉంటుంది. సో నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఈ యాప్లో ఈ యొక్క కెమెరా ఐకాన్ని నేను క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ మీరు చూడొచ్చు. సో కెమెరా ఐకాన్ క్లిక్ చేసినప్పుడు ఇలా వస్తుంది. సో ఇప్పుడు నేను ఈ బాటిల్ పైన ఉన్న ఏదైతే క్యూఆర్ కోడ్ ఉందో అది నేను స్కాన్ చేస్తున్నాను. ఈ బ్యాచ్ కూడా మ్యాచ్ అవుతుంది, BT-0716, MRP 2960. So ఇది కూడా అదే ఉంది, మ్యాచ్ అవుతుంది 2960. ఇది ఎక్కడ మ్యానుఫ్యాక్చర్ అయిందో కూడా ఆ లొకేషన్ కూడా చూపిస్తా ఉంది. 30 బ్రాండా కాదా, మరి దీంట్లో నాకు కల్తీ కలిసిందా లేదా.